క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను, సర్వలోకమున్ విమోచింపను, రారాజు పొడమిపై జన్మించెను. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను, సర్వలోకమున్ విమోచింపను, రారాజు పొడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొలాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమాంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే.
చప్పట్లు కొడతాం అందరూ కూడా.
స్తోత్రం. చప్పట్లు కొడదాం సంతోషంగా, చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధిద్దాం. పరలోక దూతాళే పాట పాడగా, పామరుల హృదయాలు పరవశించగా, పరలోక దూతాళి పాట పాడ హృదయాలు పరవశించగా, అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అరే గొలాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. స్తోత్రం. సంతోషంగా చప్పట్లు కొడదామండి, ఎవరు దిగులు పడొద్దు. క్రీస్తు ఈ రోజు జన్మించి ఉన్నాడు. మన హృదయములో మన జీవితంలో వెలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఎవరు బాధలో ఉండొద్దు, సంతోషంగా ఉందాం.
కరుణగల రక్షకుడు ధరకేగెను, పరమును వీడి కడు దీనుడాయెను. కరుణగల రక్షకుడు ధరకేగెను, వరమును వీడి కడు దీనుడాయెను. వరములను సగా పరమ తండ్రి తనయుని మన కొసగెను రక్షకుని ఈ శుభవేళ. వరములను సగా పరమ తండ్రి తనయుని మన కొసగెను రక్షకుని ఈ శుభవేళ. అరే గొలాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను, సర్వలోకముల్ విమోచింపను, రారాజు పొడమిపై జన్మించెను. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను, సర్వలోకముల్ విమోచింపను, రారాజు పొడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గోళాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. హల్లెలూయా.
హల్లెలూయా.
దయచేసి అందరం కూర్చుందామండి. సమయంలో బైబిల్ వాక్య వాక్య పాఠ్య భాగము చదువుకుందాం. బైబిల్ వాక్య పాఠ్య భాగము ఇది మనకి ఈ సమయానికి ఏర్పాటు చేయబడిన పాఠ్య భాగము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నాలుగు చదువుకుందామండి. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాలు. ఎవరైనా ప్రేరేపణ కలిగిన వారు, బైబిల్ చదవాలనుకున్న వారు దయచేసి ముందుకు రండి అమ్మా. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చదువుకుందామండి.
దేవునికి స్తోత్రం.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. యేసు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టు పెట్టుదువనెను. ఈ వాక్యం ఇంత పర్యంతం.
దేవునికి స్తోత్రం. చదివి వినిపించిన సహోదరికి వందనాలు తెలియజేసుకుని ఈ సమయంలో వాక్యాన్ని అందించాల్సిందిగా సహోదరులు ప్రసాద్ బాబు గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. దయచేసి వాక్యాన్ని శ్రద్ధగా విందామండి. మీ మొబైల్ మొబైల్ ఫోన్స్ ఏమైనా ఉన్నట్లయితే సైలెంట్లో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ మహిమ కలుగునుగాక. కూడి వచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రభు పేరిట నా ప్రత్యేక వందనములు తెలియజేసుకుంటున్నాను. మరి చదవబడినటువంటి లేఖన భాగములో నుంచి మనము కొద్దిసేపు దేవుని యొక్క మాటలను మనం విందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియయు యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా నుండెను. దయచేసి అందరూ తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైనటువంటి నామమునకు, ఉన్నతమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు నీ సన్నిధిని, నీ ప్రసన్నతను మీరు మాకు తోడుగా ఉంచి మీరు పొందినటువంటి మహిమాంతటిని బట్టి నీకు వందనాలు. దేవా, కొద్దిసేపు నీ మాటలు వినాలని మేము ఆశపడుచున్నాం. దేవా, నీ జననము గురించి నైనా మేము మాట్లాడాలని, నైనా నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా నీ సన్నిధిని, నీ యొక్క ఆత్మను మాతో ఉంచి నీ మెల్లని స్వరముతో నాతో మా అందరితో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరచమని నన్ను తగ్గించుకుంటూ నీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభుని యేసు ద్వారా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క లేఖన భాగాలను మనము చూసినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి మానవునిగా జన్మించటానికి, ఆయన కన్ చేసుకోవటానికి గల కారణము ఏమిటి, ఉద్దేశము ఏమిటి? మరి ఈ లోకంలో ఎంతోమంది గనులు ఉండవచ్చు, ఎంతోమంది పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి స్త్రీలు మరి ఆ యొక్క గ్రామంలో ఉండవచ్చేమో, కానీ తన యొక్క చిత్తములో దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి ఆ యొక్క మరియను దేవుడు ఏర్పాటు చేసుకుని ఆ యొక్క దేవుని దూత ద్వారా మరియకు ప్రత్యక్షమైనప్పుడు పడినట్లుగా లేక భయము చెందినట్లుగా ఈ యొక్క లేఖన భాగాలలో మనము చూస్తున్నాం. అయితే ఆమె ప్రధానము, ఆమె యవనస్తురాలుగా ఉన్నప్పుడు ఆమె ఒక యోసేపు గారికి ఆమె ప్రదానము చేయబడినది. ప్రధానము మన యొక్క సాంప్రదాయ ప్రకారముగా మనము ఆలోచన చేసినట్లయితే ఒక స్త్రీ ప్రదానము చేయబడినదనంటే, ఒక పురుషునికి ప్రదానము చేయబడినదంటే ఇంచుమించుగా సగము వివాహము అయిపోయినట్లని మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాం. అయితే ఈమె ప్రదానము చేయబడిన తరువాత దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుని యొక్క దూత ఆ మరియ దగ్గరకు వచ్చి ఆమెతో శుభవర్తమానము చెప్పినప్పుడు నీవు ఆమె ప్రశ్నించినది, ఆమెకున్నటువంటి సందేహాన్ని ఆ యొక్క దూత దగ్గర తెలిపినట్లుగా మన వాక్య భాగంలో మనము చూస్తూ ఉంటాం. ఆమె సెలవిస్తున్నది, నేను పురుషుని ఎరుగని దానినే ఇది ఎలాగు జరుగును? మనం అనుకుంటాం సర్వసాధారణంగా ఈ యొక్క పురుషుని వలనే మనము స్త్రీ సంతానము కలుగుతుందని. కానీ దేవుడు తన యొక్క ప్రియకు వచ్చి స్వప్నమందు అతనికి మాట్లాడినది. అయితే ఆయన అనుకుని ఉండొచ్చు, ఇది కల కదా, లేక ఇది ఎందుకో జరిగిందిలే అని ఆయన మరియను విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. మరియ గారికి వచ్చినటువంటి దర్శనము ఆమె మేల్కొని ఉండగా వచ్చినది. యోసేపు గారికి వచ్చినప్పుడు ఆయన నిద్రించుచున్నప్పుడు స్వప్నమందు దేవుని దూత ఆయనకు ప్రత్యక్షమై మాట్లాడినట్లుగా మనము చూస్తున్నాం. ఇది గమనించవలసినది ఏమిటంటే, స్త్రీ మెలకుగా ఉండటానికి, మెలకుగా ఉన్నప్పుడు చెప్పటానికి గల కారణం ఏమిటి, పురుషుడు నిద్రపోతున్నప్పుడు స్వప్నమందు చెప్పటానికి గల కారణం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే, స్త్రీ స్వప్నమందు బలహీనురాలు కనుక స్వప్నమందు చెప్పిన దానిని దానిని అంగీకరించదేమో అని ఆమె స్త్రీ మేల్కొని ఉండగా దేవుని యొక్క దూత ప్రత్యక్షమై స్త్రీతో మాట్లాడినట్టుగా లేఖన భాగాలలో మనము చూస్తున్నాం. అయితే యోసేపు గారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన స్వప్నమందు మాట్లాడి ఆయన ఆ మాటలు కొట్టివేయలేదు. ఇది స్వప్నము కదా, లేక ఇది కల కదా, నేను దీనిని ఎందుకు అంగీకరించాలి, ఎందుకు నేను స్వీకరించాలి, దీనిని నేను ఎందుకు నేను ఆచరించాలని ఆయన అనుకోలేదు. కానీ దేవుని దూత వచ్చినటువంటి చెప్పిన మాటను దేవుడు నాకు ప్రత్యక్షమై నాకు చెప్పిన మాటను నేను తూచా తప్పకుండా పాటించి మరియను నా భార్యగా నేను స్వీకరించి ఈ లోకములోనికి రాబోతున్నటువంటి పరిశుద్ధునికి నేను తండ్రిగా ఉండటానికి, లేక నా భార్యతో నేను కలిసి సహవాసము చేయటానికి దూత ఏమైతే తనకు ఆజ్ఞాపించినదో దానిని ఆ యొక్క కుమారుణ్ణి ప్రసవించినంత వరకు తన భార్యకు ఆయన హత్తుకుని తన భార్యను ఆదరించినట్లుగా లేఖన భాగాలలో మనము చూస్తున్నాం. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి నీవు నేను కూడా ఏ రీతిగా మన జీవితాలను మనము సమర్పించుకుంటున్నాం, ఏ రీతిగా మన భార్య భర్తల మధ్య లేక మన కుటుంబ జీవితము ఏ రీతిగా మనము కొనసాగింప చేస్తున్నాం. భార్యకి భర్తకి మధ్య అవగాహన లేకుండా మన యొక్క కుటుంబాలు జీవిస్తూ ఉంటే ఆ కుటుంబాలు చిన్న భిన్నమైపోవటానికి గల కారణము ఎవరనంటే మన జీవితాలను మన చేతులతోటే మనము పాడు చేసుకుంటున్నాం. ఈ లోకంలో అనేకమైనటువంటి కుటుంబాలను మనము చూస్తున్నాం. దేవుని గుర్తెరిగినటువంటి మనము, దేవుని సన్నిధిలో చేరినటువంటి మనము, క్రిస్ దేవుని ఆరాధించటానికి ఈ క్రిస్మస్ నేను జరుపుకోవాలన్నటువంటి వచ్చినటువంటి నీవు నేను కూడా మన యొక్క జీవితాలు ఆ రీతిగా ఉంటే, మన యొక్క భర్తతో మనకి సమాధానము లేకుండా ఉంటుంటే, లేక భార్యతో మనకు సమాధానము లేకుండా ఉంటే, ఈ యొక్క లేఖనము సెలవిస్తున్నది మనము భార్య భర్తలు ఇరువురు సమాధానముతో దేవుడు కట్టినటువంటి ఈ యొక్క గృహాన్ని దేవుని సన్నిధిలో యథార్థవంతులుగాను నీతిమంతులుగాను జీవిస్తూ దేవుడిచ్చేటువంటి శాంతి సమాధానమును సంతోషమును మనము అనుభవిస్తూ నిజమైనటువంటి క్రీస్తును మన హృదయాలలో జన్మింప చేయటానికి మనము స్థలము ఇచ్చినప్పుడు, అలనాడు యోసేపు మరియమ్మ గారు ఆ యొక్క ప్రజా సంఖ్యలో రాయబడటానికి ఆ యొక్క కైసరు అగురుస్తూ ఆజ్ఞాపించిన రీతిగా ఆ యొక్క ప్రజా సంఖ్యలో రాయబడటానికి ఆ యొక్క దేశము బెత్లెహేము దేశానికి వెళ్ళినప్పుడు వారికి స్థలము ఎక్కడా దొరకలేదు. ప్రతి స్థలాన్ని వారు దర్శించారు, కానీ సత్రాలు ఎక్కడ స్థలము లేకపోయేసరికి దేవుని ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము ఆ యొక్క బెత్లెహేము గ్రామములోనే, ఆ యొక్క స్వల్పమైనటువంటి గ్రామములోనే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు జన్మించాలని తండ్రి యొక్క ఉద్దేశము, తండ్రి యొక్క చిత్తము కనుక ఆమె ప్రసవ దినములు నిండినప్పుడు అని లేఖన భాగాలలో మనము చూస్తూ ఉంటాం. ఆమె ప్రసవ దినములు నిండినప్పుడు ఆమె తొలిచూరి కుమారుని కని సత్రములో వారికి స్థలము లేనందున పశువుల తొట్టెలో పరుండబెట్టినని వాక్య భాగములో మనము చూస్తున్నాం. ఆ పశువుల తొట్టిలో పరుండబెట్టినటువంటి శిశువుని మన హృదయాలు పశువుల పాకగా మలుచుకుని మన హృదయాలలో ఆయనకి స్థలము ఇస్తే, మన హృదయాలలో ఆయనకు స్థానం ఇస్తే, ఆయన నీ హృదయంలో నా హృదయంలో జన్మించాలని ఆశపడుచున్నాడు. కనుక దేవుని సన్నిధిలో చేరినటువంటి నీవు నేను కూడా మన యొక్క జీవితాలను మనము ఏ రీతిగా సిద్ధపాటు చేసుకుంటున్నాం, మనము ఏ రీతిగా దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాలను మనము జీవించటానికి ఇష్టపడుచున్నామని ఈ మధ్యాహ్న సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి నీవు నేను కూడా మన హృదయాలను మనము ప్రశ్న వేసుకుందాం. ఈ యొక్క యేసుక్రీస్తు జనన మీద ఎట్లనగా ఆ యొక్క మరియతో ఏ రీతిగా అయితే దేవదూత మాట్లాడి సర్వలోకమునకు శుభవార్తమానం ఏ రీతిగా అయితే తెచ్చిందో, ఇది నా నీ దేవుని సన్నిధిలో చేరినటువంటి నీవు నేను కూడా యావత్ ప్రపంచ దేశానికి సంతోషకరమైనటువంటి సువార్త మానముగా లేక సువార్త ఒక కరపత్రికగా నీవు నేను కూడా మారాలని దేవుడు ఆశపడుచున్నాడు. కనుక దేవుని సన్నిధిలో చేరినటువంటి నీవు నేను కూడా అట్టి కృపా సహాయాన్ని దేవుడు మనందరికీ మెండుగా దయచేసి దేవుడు నిన్ను నన్ను కూడా దీవించటానికి దేవుని కృపా సహాయం మనందరికీ మెండుగా దయచేసి దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవుని దేవుని దాసులు నిలబెట్టుకుని చక్కటి క్రిస్మస్ సందేశాన్ని అందించిన దేవాదేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో సహోదరి మరియమ్మ వచ్చి ప్రత్యేక పాట పాడుచుండగా దేవునికి తీసుకొచ్చిన కానుకలు మనం సమర్పించుకుందాం. ప్రియులారా, దయచేసి రండి. మరియమ్మ గారు ఎవరు? ఓ పల్లవి చరణం పాడండి.
ప్రభు స్తోత్రాలండి. ఒక పాట పాడుతున్న దేవుని నామానికి సమయం ఇచ్చిన దైవజనులకు, మరి దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. దేవుడు మన అందరిని ప్రేమించి గత సంవత్సరం ఎంతో మంది బిడ్డలు నశించిపోయి ఈ సన్నిధిలో కూర్చున్నవారు. మనం ప్రతి సంవత్సరం ఈ సన్నిధికే వస్తున్నాం, ఎంతో మంది లేరండి. మనకు అందరికీ ఆరోగ్యం ఛాయిస్ ఇచ్చారంటే దేవుని కృతజ్ఞతలు మరంత దేవుని సన్నిధిలో మనం దేవునికి సమీపస్తులుగా ఉందామండి. పాట పాడిన దేవుని మానిపిస్తున్నాం. వీరిని మనందరినీ దీవెనకరంగా ఆశీర్వదించాలని నా ప్రార్థన. చింతలేదిక యేసు పుట్టెను వింత కను బెత్లెహమందున, చెంత చేరను రండి సర్వ జనాంగమా సంతోషమందుమా, చింతలేదిక.
కావాల్సిందిగా సహోదరులు కుమార్ రత్నం గారిని వరకు ఆహ్వానిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు దేవుడు చక్కటి రీతిలో ఈ యొక్క క్రిస్మస్ మరి ఆనందాలు ఉత్సవాల్లో మరి మనమందరం పాలు భాగస్థమైనందుకు దేవదేవునికి వందనాలు చెల్లించున్నాను. మరి ఈ యొక్క స్థలంలో ఆరు గంటల వరకు ఆరాధన జరుగుతుంది. దయతో అందరూ గమనించవలసిన కోరుచున్నాను. సమయం ఉన్నవారు అందరూ ఉండి మరి దేవుని యొక్క దీవెనలు పొంది వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అలాగే వచ్చే లక్ష వారము సంవత్సరాంతపు కుటుంబ ఆరాధన మరి రేపేనండి, రేపే రేపే లక్షవారము మరి సాయంత్రం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల పక్కనున్న హాల్ ఆఫ్ జాయ్లో జరుగుతుంది. సమయం ఉన్న వారందరూ కూడా దయతో వచ్చి ఆ యొక్క ఆరాధనలో పాలు పొందులు పొంది దేవుని యొక్క దీవెనలు పొందవలసిన కోరుచున్నాను. ఇంతటితో నా ప్రకటనలు ముగిస్తున్నాను. మిమ్మల్ని అందరూ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదం మన సంఘ నాయకులు పాస్టర్ సిఆర్ రాజ్ కుమార్ గారు వచ్చిన తర్వాత చేసిన తర్వాత ఈ యొక్క ఆరాధన కార్యక్రమాన్ని ముగించుకుందాం ప్రియులారా. తదనంతరము మరొక ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. దయచేసి సమయం ఉన్నవారు అందరూ ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. మన మధ్యలో అతిథి వర్తమానికులు ఉన్నారు, చక్కటి వర్తమానం అందరూ ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను.
దయచేసి అందరూ కూడా లేచి నిల్చున్నట్లయితే ముగింపు ప్రార్థన. ఓకే, ఈ యొక్క ఐదవ క్రిస్మస్ ఆరాధనను మనం ముగించుకుందాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దూత గణములతో పొగడబడినటువంటి మా ప్రేమగల యేసు రాజా మీకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి యునైటెడ్ తెలుగు సంఘములో ఈ రీతిగా తండ్రి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని కీర్తించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి అనుగ్రహించినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తకు అధిపతి అయిన దేవా మీకే స్తోత్రాలు, మీకు వందనాలు. పాపులమైనటువంటి మా కొరకు పరలోకముని విడిచిపెట్టి మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా తండ్రి తగ్గించుకొని తండ్రి మీరు మా కొరకు వచ్చిన దేవా మీకు స్తోత్రాలు. పాపములో ఉన్నటువంటి మమ్మల్ని తండ్రి మీరు వెదక వెదకి రక్షించుకున్నందుకు మీకు స్తోత్రాలు. నశించిపోతున్నటువంటి మమ్మల్ని తండ్రి మీరు రక్షించుకున్నందుకే మీకు స్తోత్రాలు. మీరు చేసినటువంటి త్యాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ సమయంలో తండ్రి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన అంతటి కూడా మీరు అధ్యక్షత వహించి సమస్త మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము చేను మనకందరికీ సర్వలోకును పరిశుద్ధులకును యునైటెడ్ తెలుగు సంఘమంతటి పైనను సదాకాలము తోడైండి క్రిస్మస్ దీవెనలతోనూ నూతన సంవత్సర ఆశీర్వాదములతోనూ కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద
వర్షింపచేయుమిషా ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దానము ఈ మహి మీద
కుమ్మరించుము దేవా, బ్రహ్మార ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, happy Christmas. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. బెత్లెహేములో
రక్షకుడు ఉదయించినాడుగా, పండుగయే పండుగ.
మరొక ఆరాధన ప్రారంభించబడుతుంది కాబట్టి దయతో ఉన్నవారందరూ ఉండి సంతోషించండి, ఆనందించండి. నింగిలోన మెరిసే నక్షత్రం లోకమంతటా, నింగిలోన మెరిసే నక్షత్రం లోకమంతటికి వెలుగును చూప యేసయ్య పుట్టాడని, ఆయనే రక్షకుడని, యేసయ్య పుట్టాడని, ఆయనే రక్షకుడని. పూజించి కొనియాడి, పూజించి కొనియాడి ఆరాధన చేద్దాం, లోకానికి వెలుగాయనే,
పరలోకానికి దారాయనే,
లోకానికి వెలుగాయనే, పరలోకానికి దారాయనే.
పరలోకానికి దారాయనే.
అందరూ కూడా సంతోషంగా చప్పట్లు కొడదాం.